నచికేతుడు క్షణకోపి. మహర్షి ఉద్దాలకుడు గొప్ప తపస్వి. అతని భార్య విశ్వవారు. ఈ పుణ్యదంపతులు అనేక యజ్ఞయాగాలను చేసి సుప్రసిద్ధులైనారు. ఉద్దాలకుడు దానధర్మాలు చేసే స్వభావం కలవాడు. వచ్చిన వారికందరికీ ఎప్పుడూ అన్నదానం చేయటం వల్ల అతడికి వాజశ్రవసుడనే పేరేర్పడింది. వాజశ్రవసుడు చాలా గొప్పవాడు. కాని అతడిలో ఒకే ఒక దోషం ఉంది. ప్రతి చిన్న విషయానికి వెంటనే కోపం తెచ్చుకోవడం. అతని ఆవేశానికి హద్దులుండేవి కావు. మళ్లీ కొంతసేపు ఆగితే ఆ కోపమంతా ఎటుపోయేదో చక్కగా ఇతరులను గౌరవంతో ఆదరించేవాడు. ఏమీ దిగులుపడకు. అతని భార్య విశ్వవార ఇందుకు పూర్తిగా విరుద్ధం. ఆమె గొప్ప జ్ఞాని, శాంత స్వభావురాలు. భర్తను దైవంగా భావించేది. కాని ఆమెకు సంతానం లేకపోవడం ఎంతో కొరతగా ఉండేది. ఆమెలోగల అసంతృప్తిని గ్రహించిన భర్త, విశ్వవార, ఎందుకంత బాధపడతావు? నీకు సంతానం కలగదని ఎవరు చెప్పారు? మనమొక యాగం చేద్దాం. అన్ని విధాల యోగ్యుడైన పుత్రుణ్ణి దేవతలు మనకిస్తారు. ఏమీ దిగులుపడకు అన్నాడు. వారిద్దరు కలసి శ్రద్ధగా ఒక యాగం చేశారు. ఆ యాగఫలంగా వారికొక మగబిడ్డ కలిగాడు. అతనికి వారు అల్లారుముద్దుగా నచికేతుడని నామకరణం చేశారు. బాలుడు గొప్ప తేజస్వి, జిజ్ఞాసాపరుడు. బాల్యంలోనే అతనికి అనేక సందేహాలేర్పడుతుండేవి. వాటికి సరిగా సమాధానాలు చెప్పగలవారుండేవారు కాదు. విశ్వజిద్యాగం. నచికేతుడు ఉదయం లేచి స్నానం చేసి ఆశ్రమవాటికలోని రంగురంగుల పూలు కోసి తల్లికిచ్చేవాడు. తరువాత తల్లితోపాటు గోశాలకు వెళ్లి గోపూజలో పాల్గొనేవాడు. ఆవులతో దూడలతో ఆడేవాడు. అలా అలా పెరిగి పెద్దవాడైన నచికేతునికి ఉపనయనం చేసి విద్యాభ్యాసం కోసం గురుకులంలో చేర్చాడు వాజశ్రవసుడు. కొన్ని రోజుల తరువాత ఉద్దాలకుడు విశ్వజిద్యాగం ప్రారంభించాడు. యాగం దాదాపు పూర్తయింది. అది సర్వస్వదక్షిణాక యాగం. ఈ యాగం చేసే వ్యక్తి తనకున్న సర్వస్వం అందరికీ దానం చేసేయాలి. విశ్వజిత్యాగం ముగిసే ముందు వాజశ్రవసుడు నీరు త్రాగటానికి, పాలివ్వటానికి శక్తిలేని ఉపయోగంలేని ముసలిగోవులను యాగం చేసిన ఋత్విక్కులకు దక్షిణలుగా ఇవ్వదలిచాడు. నన్నెవరికి దానం చేస్తారు? తన తండ్రి స్వర్గం పొందాలనే కోరికతో ఎందుకు పనికిరాని గోవులను దానం చేయటం నచికేతునికి ఆశ్చర్యం కలిగించింది. మీరు చేస్తున్న యాగంలో మీకున్న సర్వసంపదలు దానం చెయ్యాలి కదా. నేను కూడా మీకున్న సంపదలలో ఒకణ్ణి. మరి నన్నెవరికి దానం చేస్తారు? అని నచికేతుడు తన తండ్రిని ప్రశ్నించాడు. వెంటనే తండ్రి సమాధానం చెప్పలేదు. కాని నచికేతుడు 2-3 సార్లు అలాగే ప్రశ్నించి తండ్రిని విసిగించాడు. తండ్రి కోపంతో అన్నాడు, నిన్ను యమునికి దానం చేస్తాను. యముని కోసం 3 రాత్రులు నచికేతుడు తండ్రి మాటలకు ఎంతో ఆశ్చర్యపడ్డాడు. ఇలా ఆలోచించాడు, నా తండ్రికి ఉన్న కొడుకులలో, శిష్యులలో నేను శ్రేష్ఠుణ్ణి కాకపోయినా ఎందుకు పనికిరానివాణ్ణి మాత్రం కాదు. ఆయన నన్ను యమునికి దానం చేస్తాననడం కేవలం కోపం వల్లనే. యమునికి నావల్ల ఏమి ప్రయోజనం? ప్రయోజనం ఉన్నా లేకపోయినా తండ్రి అన్నమాట ప్రకారం యముని దగ్గరకు వెళ్ళి తీరాలి అని నిశ్చయించుకున్నాడు.
నచికేతుడు వెంటనే యముని ఇంటికి వెళ్ళాడు. కాని యముడు ఆ సమయంలో బ్రహ్మదర్శనానికి వెళ్ళాడు. నచికేతుడు యముని కోసం ఎదురుచూస్తూ ఆయన గృహంలో 3 రాత్రులు గడిపాడు. ఏమీ తినకుండా ఉపవాసం కూడా చేశాడు. 3 రోజుల తరువాత యముడు తిరిగి వచ్చాడు. అతని సేవకులు బ్రహ్మతేజస్సుతో ప్రకాశిస్తున్న నచికేతుని గురించి యమునకు చెప్పారు. యముడు నచికేతుని దగ్గరకు వచ్చి అన్నాడు, ఓ బ్రాహ్మణ కుమార, నీకు నమస్కారం. నీవు పూజింపతగిన అతిథివి. నీవు నా ఇంట్లో 3 రాత్రులు భోజనం చేయకుండా ఉపవాసం చేశావు. బ్రాహ్మణుడు అగ్నిదేవునితో సమానం. నీవు 3 రాత్రులు నా ఇంట్లో ఉపవాసం చేసినందులకు 3 వరాలిస్తాను, కోరుకో. నచికేతుని మొదటివరం. నచికేతుడు యమధర్మరాజుతో సరే, అలాగేనని మొదటివరం ఇలా కోరుకుంటాడు. నేను ఇక్కడి నుండి ఇంటికి తిరిగి వెళ్ళగానే మా తండ్రికి నాపై కోపం పోయి నన్ను ప్రేమతో పలకరించి దగ్గరకు తీసుకోవాలి. అప్పుడు యముడు నచికేతునితో, నువ్వు ఇంటికి వెళ్ళగానే మీనాన్న కోపం అంతా పోయి నిన్ను ప్రేమతో పలకరించి దగ్గరకు చేరదీస్తాడు. నిన్ను చూసిన వెంటనే ఆయన హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది అని మొదటివరం ప్రసాదిస్తాడు యముడు. అగ్నివిజ్ఞానాన్ని ఉపదేశించండి. నచికేతుడు యమధర్మరాజుని రెండవ వరం ఇలా కోరాడు. స్వర్గలోకంలో మృత్యువును గురించిన భయం లేదని విన్నాను. అక్కడ మృత్యువు రాదు, ముసలితనం భయపెట్టదు, ఆకలిదప్పికలు అసలు దగ్గరకు రావు, దుఃఖం అనేది ఉండదు. అదే స్వర్గసుఖం. అటువంటి స్వర్గప్రాప్తి పొందే మార్గం అగ్నివిజ్ఞానం. అది నీకు తెలుసు. నాకు ఆ స్వర్గసాధకమైన అగ్నివిజ్ఞానం ఉపదేశించు. నీ పేరుతోనే ప్రసిద్ధమవుతుంది. యముడు సరేనన్నాడు. నచికేతుడికి అగ్నివిజ్ఞానం సమస్తం ఉపదేశించాడు. నచికేతుడు ఆ ఉపదేశాన్ని పూర్తిగా గ్రహించాడు. తనకు అగ్నివిజ్ఞానం బాగా తెలిసినదని నిశ్చయం చేసుకోవటానికి తను నేర్చుకున్న అగ్నివిజ్ఞానం అంతా యమునికి తిరిగి వప్పచెప్పాడు. యముడు అతని మేధాశక్తికి మెచ్చి అతని పేరుతో ఆ అగ్ని నచికేతాగ్ని అని లోకంలో ప్రసిద్ధి చెందుగాక అని రెండవ వరాన్ని ప్రసాదించాడు. నీ పేరున ప్రసిద్ధిగాంచిన ఈ క్రతువిజ్ఞానాన్ని తెలిసికొనినవాడు, ఈ క్రతుమంత్రాలను మూడుసార్లు అధ్యయనం చేసినవాడు త్రినాచికేతుడు అనిపించుకుంటాడు. జ్ఞానకర్మల అనుష్ఠానంతో వైరాజ పదవిని పొందుతాడు. ఈ నాచికేతాగ్ని చయనం చేసిన వానికి అధర్మం అంటదు, రాగద్వేషాలు దగ్గరకు రావు. అలాంటివాడు స్వర్గంలో సంతోషంగా ఉంటాడు. నచికేతుడు కోపంతో తన తండ్రి హృదయం తల్లడిల్లకుండా ప్రేమతో తనను దగ్గరకు తీసుకునేటట్లు వరం కోరుకొన్నాడు. ఆ తర్వాత చనిపోయిన తర్వాత ఆనందాన్ని కల్గించే స్వర్గ సుఖానికి సాధనం కోరుకున్నాడు. ఈ రెండు వరాలు లభించాయి. కాని ఈ రెండు వరాలు నచికేతుని ఆధ్యాత్మిక జిజ్ఞాసను తీర్చి తృప్తిపరచలేకపోయాయి. ఆత్మతత్వాన్ని ఉపదేశించు. నచికేతుడు మూడవ వరంగా ఆత్మతత్వాన్ని బోధించమని ఇలా కోరాడు. యమధర్మరాజా, పుట్టిన ప్రతి మానవునికి మరణం సహజం. మానవుడు మరణించినప్పుడు తోటి మానవునికి ఈ సందేహాలు వస్తాయి. చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు? మనిషి శరీరంలో ఆత్మ ఉందని, ఆ ఆత్మ మనిషి చనిపోయిన తర్వాత కూడా ఉంటుందని వాదిస్తున్నారు. ఈ విషయంలో సత్యాన్ని నాకు చెప్పండి అని నచికేతుడు యముణ్ణి మూడవ వరం కోరాడు. ఇంకేమీ అక్కర్లేదు. ఆత్మతత్వాన్ని తెలుసుకోవటానికి అందరికీ అర్హత ఉండదు కనుక నచికేతుని అర్హతను యముడు పరీక్షింపదలచాడు.
నచికేత, ఆత్మతత్వాన్ని గురించి దేవతలకు కూడా సంశయమే ఉంటుంది. ఆ ఆత్మ విషయానికి అతి సూక్ష్మమైంది. సామాన్యజనుల జ్ఞానానికి అందని విషయానికి అది. లోకంలో ఎవరికీ లభించని సకల భోగాలను కోరుకో ఇస్తాను అని నచికేతుణ్ణి అనేక విధాల మభ్యపెట్టాడు. నచికేత, నీవు ఈ వరం తప్ప ఏదైనా కోరుకో ఇస్తాను. కాని ఈ మరణ సంబంధమైన ప్రశ్న అడగవద్దా ని అనేక విధాల వారించాడు. కాని యమునితో నచికేతుడు, నీవు చెప్పిన భోగాలన్నీ అశాశ్వతాలు. ఈ భోగాలన్నీ శాశ్వతంగా ఉండవు. ఇవన్నీ నాకవసరం లేదు. వివేక జ్ఞానం కలవాడెవ్వడు క్షణికమైన భోగాలను కోరడు. శ్రేయోమార్గం, ప్రేయోమార్గం. యముని మాటలు నచికేతుని అచంచల హృదయాన్ని కదిలింపలేకపోయాయి. యముడు నచికేతుని పట్టుదలకు మెచ్చి ఆత్మతత్వాన్ని, లోక ప్రవృత్తిని ఇలా ఉపదేశించాడు. నచికేత, మనిషి అనుసరించడానికి రెండు మార్గాలున్నాయి. మొదటిది శ్రేయోమార్గం, రెండవది ప్రేయోమార్గం. శ్రేయోమార్గం అంటే సత్యం, శాశ్వతమైన సుఖం కలిగే మార్గం. ఇది విద్య వల్ల కలుగుతుంది. మొదట కష్టం అనిపించినా చివరకు శాశ్వత సుఖం లభిస్తుంది. పండితులు ఈ మార్గాన్నే అనుసరిస్తారు. ప్రేయోమార్గం అంటే తాత్కాలిక సుఖం కలిగించేది. ఇది మొదట సుఖం కలిగించినప్పటికీ చివరకు కష్టమనుభవించక తప్పదు. ఈ మార్గాన్ని పండితులు ఎన్నటికీ అనుసరించరు. ఈ రెండు మార్గాలు ఒకదానితో ఒకటి మానవుని సమీపిస్తాయి. పండితుడైనవాడు ఈ రెండింటిని బాగా విచారించి శ్రేయోమార్గమే అవలంబిస్తాడు. యముడు నచికేతునితో ఇంకా ఇలా అన్నాడు. నీవు స్త్రీపుత్ర ధనభోగాలను శాశ్వతమైనవి కావని ఆలోచించి త్యాగం చేశావు. లోకంలో మానవులందరూ ఆశపడే ధనాన్ని నీవు ఆశించలేదు. విద్యావిద్యలు చీకటి వెలుగులలాగా భిన్న స్వభావాలు కలవేగాక భిన్న ఫలాలనిచ్చేవని కూడా తెలుసు. ఆ రెండింటిలో నిన్ను విద్యను కోరుకున్న వానినిగా అనుకుంటున్నాను. ఎందుకంటే కామోపభోగాలు నిన్ను ఆకర్షింపలేకపోయాయి. అజ్ఞానం కలవాళ్లు తామే గొప్పవాళ్లమని, శాస్త్రం తెలిసిన వాళ్లమని అనుకుంటారు. అలాంటి మూర్ఖులు ఒక గుడ్డివాని వెంటవెళ్లే ఇతర గుడ్డివాళ్లలాగా జనన మరణవ్యాధి దుఃఖాలతో కూడిన చెడుమార్గాన్ని అనుసరిస్తారు. చాలామంది మానవులకు ఆత్మవిద్య తెలుసుకోవటానికి అవకాశం లభించదు. విన్నవారు అందరూ ఆత్మతత్వాన్ని గ్రహింపలేరు. ఆత్మవిద్య బోధించటం అందరికీ సాధ్యం కాదు. ఈ ఆత్మను గురించి సామాన్యుడైన మానవునికి చెప్పినా అర్థం కాదు. బ్రహ్మజ్ఞాని అయిన ఉత్తమ గురువు దగ్గర ఉపదేశం పొందితే ఎలాంటి సందేహం ఉండదు. ఆత్మ ఉందని, లేదని అనేక విధాల పండితులు వాదిస్తుంటారు. ఆత్మను గురించి ఉత్తమ గురువే ఉపదేశించాలి. ఆత్మస్వరూపం ఊహకందని విషయానికి ఆత్మ అణువు కంటే మిక్కిలి సూక్ష్మమైంది. నీవు మంచి పట్టుదల కలవాడివి. నీలాగా మంచి విషయాలలో ఆసక్తిగల విద్యార్థులు మాకు మళ్లీ మళ్లీ లభించాలి. అగ్నిహోత్రయాగం వల్లనే ఈ పదవి. యముడు నచికేతునితో ఇలా అన్నాడు. నేను కర్మఫలం అనిత్యమని తెలుసుకున్నాను. అనిత్యాలైన కర్మరూప సాధనాల ద్వారా నిత్యమైన పరమాత్మ అనే పదార్థం తెలుసుకోవాలంటే సాధ్యం కాదు. నేను ఏ అగ్నికి నీ పేరు పెట్టానో ఆ నాచికేతాగ్నిహోత్రం ఎంతో కాలం చేశాను.
అనిత్యమైన ఆ కర్మల వల్లనే ఈ యమపదవి పొందాను. ఓ నచికేత, నీవు ఈ లోకస్థితిని తెలిసికొని ఈ ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, కోరికలు, స్వర్గఫలాన్నిచ్చే యాగాలే. ఇవన్నీ ప్రయోజనం లేనివని తెలుసుకుని వాటిని ధైర్యంగా వదిలేశావు. నీవు సర్వశ్రేష్ఠుడవైన ధీరుడివి. ఆత్మ అతి సూక్ష్మమైంది కావడం వల్ల మనకళ్లతో చూడటానికి వీల్లేదు. అది అతి ప్రాచీనమైనది. హృదయం అనే గుహలో ఉంటుంది. ఆత్మ శాశ్వతమైంది. ఆత్మకు మరణం లేదు. ఆత్మ పుట్టదు, మరణించదు. ఆత్మ శాశ్వతమైంది. శరీరం నశించిపోయినా ఆత్మ నశించదు. ఆత్మ అణువు కంటే సూక్ష్మమైంది. నిష్కామకర్మ చేసేవాడు మనస్సు బాహ్యేంద్రియాల నియంత్రణ వల్ల ఆత్మమహిమను గ్రహిస్తాడు. అప్పుడతడికి శోకమనేది ఉండదు. ఆత్మ దేనినీ చంపదు, దేనిచేత చంపబడదు. ఆత్మ అణువు కంటే అతి సూక్ష్మమైంది. ఆత్మ జీవుని హృదయరూపగుహలో ఉంటుంది. వేదాలు చదవటం వల్ల పరమాత్మ ఎవరికీ లభించడు. పాండిత్యం ద్వారా ఆత్మస్వరూపం తెలియడం కష్టం. మరి పరమాత్మను ఎలా తెలుసుకోవాలి? కేవలం ఆయనపైనున్న భక్తి ద్వారానే తెలుసుకోవాలి. ఇంకా యమధర్మరాజు నచికేతునికి ఇలా ఉపదేశించాడు. జీవాత్మ పరమాత్మలు మోక్షం పొందాలంటే మానవుడు సత్కర్మలనాచరించాలి. ఇంద్రియాలను జయించాలి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. దృష్టి దేనిమీద ఉండకూడదు. ఈ లక్షణాలున్నవాడు మోక్షం తప్పకుండా పొందగలుగుతాడు. ప్రతిమానవుడి హృదయంలో యాతపాలలాగా భిన్నలక్షణములు గల రెండు తత్వాలు కర్మఫలాన్ని అనుభవిస్తున్నాయని పండితులు చెబుతారు. ఛాయ అంటే నీడ, ఆతపమంటే ప్రకాశం. అంధకారంలో ప్రకాశం ఉండదు. ఛాయలో ప్రకాశం ఉంటుంది, కాని సంపూర్ణంగా ఉండదు. ఛాయ ప్రకాశం ద్వారానే ఏర్పడుతుంది. సూర్యకాంతి లేకపోయినా ఛాయ ఉండదు. ఛాయ అనగా జీవాత్మ, పరమాత్మ స్వయం ప్రకాశం. జీవాత్మ పరమాత్మ వల్లనే ఏర్పడుతుంది. వివేకులైన వారు ఇంద్రియాలు అశ్వాల వంటివని చెబుతారు. శరీరేంద్రియ మనోయుక్తమైన ఆత్మను భోక్త అంటారు. మనస్సుతో కూడి ఆత్మ నేత్రముల ద్వారా రూపమును చూస్తుంది. ఇంద్రియ సంబంధం లేనప్పుడు ఆత్మ సుఖదుఖాలననుభవించదు. ఆత్మ బుద్ధివశంలో లేని ఇంద్రియాల వల్ల ప్రమాదంలో పడుతుంది. ఎవరి మనస్సు బుద్ధిస్వాధీనంలో ఉండి విజ్ఞానవంతమయ్యుంటుందో వారి ఇంద్రియాలు బుద్ధికి స్వాధీనమై ఉంటాయి. అదే పరమాత్మ తత్వం. ఆ ఏ మానవుడు విజ్ఞానమనే సారథితో కూడి మనస్సనే కళ్లెం కలవాడై ఉంటాడో అతడు సంసారసాగరం దాటి పరమాత్మను పొందుతాడు. ఇంద్రియాల కంటే ఇంద్రియ విషయాలు శ్రేష్ఠలు. ఇంద్రియ విషయాల కంటే మనస్సు గొప్పది. మనస్సు కంటే బుద్ధి గొప్పది. ఆ బుద్ధి కంటే ఆత్మ గొప్పది. జీవాత్మ కంటే మాయాశక్తి గొప్పది. ఆ మాయ కంటెను పరమాత్మ గొప్పవాడు. పరమేశ్వరుని కంటే గొప్పవాడు లేడు. ఆ పరమాత్మతత్వమే పరమావధి. అదే సమస్తానికి ఉత్తమగతి. తరువాత యమధర్మరాజును నచికేతుడిలా ప్రశ్నించాడు. ఆత్మ అందరిలోనూ ఉంటుందా? అది అందరికీ కనపడదా? దానికి యముడిలా సమాధానం చెప్పాడు. అన్ని ప్రాణులలోనూ ఆత్మ ఉంటుంది. అది మన కంటికి కనిపించదు. అది జ్ఞానవంతుల జ్ఞాననేత్రానికే కనిపిస్తుంది. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, మహత్తత్వం వీటిలో ఒకదాని కంటే మరొకటి గొప్పది. కావున ఇంద్రియాలు మనస్సు చేతను, మనస్సు బుద్ధి చేతను, బుద్ధి మహత్తత్వం చేతను, మహత్తత్వం ఆత్మచేతను సాధకుడు నియమించుకోవాలి.
ఇది సాధన మార్గం. పరమాత్మ యొక్క యథార్థ స్థితిని గ్రహించిన మానవులు నమరణరహితమైన మోక్షాన్ని పొందుతారు. ప్రాపంచిక సుఖాలను కోరుకోవద్దు. పరమాత్మ ఇంద్రియాలకు బాహ్యదృష్టినే ప్రసాదించాడు. అందుకే జీవుడు విషయాలనే చూడగలుగుతున్నాడు, కాని అంతరాత్మను చూడలేకపోతున్నాడు. అమరత్వం పొందాలంటే ఇంద్రియాలను బాహ్య విషయాల నుంచి మరల్చి పరమాత్మను చూడగలగాలి. అల్పుడైన మానవులు లౌకిక భోగాలను అనుభవించగోరి జననమరణాలను పొందుతూ కష్టాలను అనుభవిస్తున్నారు. విజ్ఞానవంతులైన మానవులు శాశ్వతమైన అమరత్వాన్ని పొందగోరి ప్రాపంచిక విషయాలను, సుఖాలను కోరుకోరు. ఆత్మకు తెలియనిది ఏదీ లేదు. పరమాత్మ అంతట వ్యాపించి ఉంటాడు. నచికేతుడు తెలుసుకోగోరిన ఆత్మతత్వం దేవతలకు కూడా సంశయాస్పదమైన పరమాత్మతత్వమిదే. యముడు మళ్ళా ఇలా ఉపదేశించసాగాడు. ఎవరు ఆత్మ ప్రభావం వల్ల స్వప్నావస్థలో జాగ్రత్తావస్థలో కంటికి కనపడే పదార్థాల తత్వాన్ని చక్కగా గ్రహిస్తారో వారు అంతట వ్యాపించి ఉన్న పరమాత్మను గ్రహించలేరు. ఏ పరతత్వం ఈ దేహేంద్రియ ఈ సమూహంలో ప్రకాశిస్తున్నదో ఆ పరతత్వమే దేహాదుల కంటే భిన్నమైన ప్రదేశంలో ప్రకాశిస్తున్నది. 11 ద్వారాలు. విజ్ఞానస్వరూపి ఆత్మ. ఆత్మ భౌతిక శరీరం. ఏకాదశ ద్వారాలు కలది. ఏకాదశ ద్వారాలంటే బ్రహ్మరంధ్రం, 2 కళ్ళు, 2 చెవులు, 2 నాసికారంధ్రాలు, ముఖద్వారం, నాభి, మూత్రద్వారం, మలద్వారం. అలాంటి శరీరాన్ని అధివసించే ఆత్మను ధ్యానించే మానవుడు ఎన్నటికీ దుఃఖించడు. అతడు ఈ శరీరం ఉండగానే కర్మబంధాల నుంచి విముక్తుడవుతాడు. ఓ నచికేత, నీకు మరల సనాతనమైన పరమాత్మను గురించి వివరించి చెబుతాను. బ్రహ్మతత్వాన్ని తెలుసుకోపోవటం వల్ల మరణించిన తరువాత ఆత్మ ఏమవుతుందో దాన్ని గూడ నీకు చెబుతాను, విను. ఎవ్వరూ అతిక్రమించలేరు. లోకంలోని జీవుల్లో కొందరు తమ జ్ఞానకర్మానుసారం ప్రాణిరూపం ధరిస్తారు. మరికొన్ని జీవులు వృక్షాలు మొదలైన స్థావరాలుగా జన్మిస్తాయి. ప్రళయకాలంలో అన్ని జీవులు నశించినప్పుడు ఏ పురుషుడు తన ఇష్టానుసారంగా పదార్థాలను సృష్టిస్తాడో అతడే పరిశుద్ధమైన పరమాత్మ. అన్ని లోకాలు నాశనం లేని ఆ పరమాత్మనే ఆశ్రయించి ఉన్నాయి. ఎవరూ ఆ పరమాత్మను అతిక్రమించలేరు. ఇదే పరతత్వ స్వరూపం. సూర్యుడు తన కిరణాలతో అశుచి పదార్థాలను తాకినప్పటికీ ఆ మాలిన్యం అతనికి అంటదు. అలాగే అన్ని ప్రాణుల్లోనూ ఉన్న ఒకే పరమాత్మ ఆయా జీవులు చేసిన పుణ్యపాపాలను అంటడు. పరమాత్మ ప్రాణులకు అతీతంగా లోపల ఉంటాడు. అన్ని లోకాలను తన వశంలో ఉంచుకుని ఆ పరమేశ్వరుడు అన్ని ప్రాణుల్లోనూ అంతర్యామిగా తన రూపాన్నే అనేక విధాలుగా చేస్తాడు. ఏ పండితులు తమ బుద్ధిలో ఆత్మస్వరూపాన్ని చూస్తారో వారికి శాశ్వత సుఖం లభిస్తుంది. అలా చూడని వాళ్లకు శాశ్వత సుఖం లభించదు. పరమాత్మ యొక్క ప్రకాశం చేతనే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశిస్తున్నాయి. ఈ జగత్తంతా బ్రహ్మవలన పుట్టి బ్రహ్మవలననే ప్రవర్తిస్తున్నది. ఎవరు ఈ తత్వాన్ని గ్రహిస్తారో వారు అమరులవుతారు. పరమాత్మ వల్లనే అగ్ని దహించటం, సూర్యుడు ప్రకాశించటం జరుగుతున్నాయి.
స్థిరమైన ఇంద్రియ నిగ్రహాన్ని యోగం అంటారు. యోగం సృష్టినాశరూపమైంది. యోగస్థితిలో ఉన్న సాధకుడు ప్రమాదాన్ని పొందడు. పరమాత్మ వాక్కుచేతను, మనస్సుచేత, నేత్రంచేత లభ్యమయ్యేది కాదు. ఆత్మ ఉందని నమ్మినవారికే ఎప్పుడో ఒకప్పుడు ఆత్మసాక్షాత్కారం లభిస్తుందిగాని నాస్తికులకు ఎప్పటికీ పరమాత్మ లభించడు. మానవుని హృదయంలో కోరికలు ఎప్పుడు నశిస్తాయో అప్పుడే మానవుడు అమరుడవుతాడు. అంతట వ్యాపించి ఉన్న ఆత్మను మాటలలో చెప్పటం కష్టం. ఆత్మకు ఆది, మధ్యం, అంతం లేదు. అది అంతులేనిది, అణువు కంటే చిన్నది. ఆత్మతత్వాన్ని తెలుసుకోవటం చాలా కష్టం. నచికేత, కోరికలన్నింటినీ పొందు, పరమసత్యాన్ననుభవించు. ఈ ఆత్మతత్వం అర్థం చేసుకోవటం చాలా కష్టమైన విషయానికి ఇది తెలిసికున్నవానికి విజయం లభిస్తుంది. ఆత్మసాక్షాత్కారం అతి కష్టసాధ్యం. పరమాత్మయే సమస్తానికి అధిష్టానం. మానవుడు అనేకమైన పనులు తలబెడతాడు. ఆ పనుల వల్ల అతనికి ఆనందం లభిస్తున్నదనే భావంతో ఆ పనులకు పూనుకుంటాడు. ఆనందం దొరకదంటే ఏ మనిషి ఏ పనీ చేయడు. జగత్తులో ఏదీ పరిపూర్ణమైన ఆనందాన్నివ్వలేదు. ఆత్మతత్వమే పరిపూర్ణానందాన్ని ప్రసాదించగలదు. ఈ ఆత్మ సర్వవ్యాపకం. ఊర్ధ్వలోకాల్లో, అధోలోకాల్లో అన్నిటా అదే ఉంది. ఇట్టి ఆత్మానుభూతి మనస్సు పవిత్రమై పరిశుభ్రమైనప్పుడు మాత్రమే కలుగుతుంది. పరిశుభ్రమైన ఆహారం స్వీకరించినప్పుడు మానవుని మనస్సు పరిశుభ్రమవుతుంది. పవిత్రము, పరిశుభ్రము అయిన మనస్సు కలవానికి ఆత్మసాక్షాత్కారమవుతుంది. నచికేతుడు ఈ ఆత్మవిద్యను సంపూర్ణంగా తెలిసికొని బ్రహ్మభావం పొందాడు. ఇలా నచికేతుడు ఆత్మతత్వం గురించి యముని దగ్గర ఉపదేశం పొంది భూలోకానికి తిరిగి వచ్చాడు. ఏమిటి తేజస్సు? యమధర్మరాజు చేసిన ఈ దివ్యోపదేశం ప్రపంచమంతా వినపడింది. భారతదేశంలోని అన్ని ఆశ్రమవాటికల్లోనూ ఆ ఉపదేశం ప్రతిధ్వనించింది. వాజశ్రవసుని ఆశ్రమంలోనూ ఇది అందరికీ వినపడింది. వాజశ్రవసుడు యజ్ఞశాల నుంచి ఆవేగంతో బయటకు వచ్చి ఆశ్రమం వంక చూస్తూ నిలబడ్డాడు. ఆకాశం నుంచి ఏదో అద్భుతమైన తేజఃపుంజం భూమిమీదకు దిగటం గమనించాడు. అది నెమ్మదిగా ఆశ్రమంలో దిగింది. ఆహా, ఆశ్చర్యం! అతనెవరో కాదు, నచికేతుడు. ఆశ్రమవాసుల ఆశ్చర్యానికి అంతులేదు. విశ్వవార బిడ్డను దగ్గరకు తీసుకుని ముద్దాడింది. ఉద్దాలకుడు తన కుమారుని గొప్పదనానికి లోపల గర్వపడ్డాడు. విశ్వవార ఇలా అంది, ఎలా ఉన్నావు నాన్న? నాన్న, నీకింత తేజస్సు ఎలా వచ్చింది? ఎవరు నీకీ నవరత్నములను బహూకరించారు? అసలు నీ విన్ని రోజులు ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు? నచికేతుడు తల్లిదండ్రులకు ఆశ్రమవాసులకు జరిగిన సంఘటనను చక్కగా వివరించాడు. యముడు చేసిన ఆత్మతత్వోపదేశాన్ని సంగ్రహంగా వివరించాడు. అందరూ ఆనందించారు. విశ్వవారను, వాజశ్రవసుణ్ణి ఇలా అభినందించారు. మీరెంత అదృష్టవంతులు! ఇంత మంచి బిడ్డను కన్న మీరు నిజంగా అభినందనీయులు. ఇతనివల్ల విశ్వజిద్యాగం యొక్క ఫలితం రెట్టింపైంది. ఇతణ్ణి మనం గౌరవించాలి. ఎందుకంటే ఇతడి వల్లనే నచికేతాగ్ని ఈ లోకానికి వచ్చింది. ఇతని వల్లనే ఆత్మవిద్య భూలోకానికి వచ్చింది. నచికేతుడు చిన్నవాడైనా మహర్షిత్వాన్ని పొందగలిగాడు. విశ్వవార, ఉద్దాలకులు అందరికీ కృతజ్ఞతలందించారు. నచికేతుడి కథ చక్కగా కఠోపనిషత్తులో బోధింపబడింది. అంత చిన్న వయస్సులో పట్టుదలతో యమలోకానికి పోయి ఆయన ప్రశంసలందుకుని నచికేతాగ్నిని తిరిగి భూలోకానికి తీసుకుని వచ్చిన ఘనత నచికేతునికే దక్కింది.
ఓం శాంతి శాంతి శాంతి.
Bhakta brundamలో చేరడానికి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలను కామెంట్స్లో తెలియపరుచగలరు.